ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రతినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఏ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ఈ దినమున నా ప్రభువా మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే నీ కృప మాత్రమే తండ్రి. నీ కృపను నీ దయను మేము పోగొట్టుకోకుండా ప్రభువా, నీ యొక్క ఆజ్ఞలను అనుసరించి నీవు చెప్పిన మాట ప్రకారంగా నడుచుకొని జీవించే భాగ్యాన్ని మాకు దయచేయండి అయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున నా ప్రభువా నిత్యము కూడా మేము ఉండటానికి నీ కృప మా పైన అనుగ్రహించండి. దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఈ సమయమున తండ్రి మా దేశము కొరకు, దేశ ప్రజల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాపాడండి నాయన. నీ పేరే తెలియని ప్రజలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. నిన్ను ఎరగకుండా ఎంతోమంది నశించిపోతున్నారు నా ప్రభువా. అటువంటి వారితో మీరు మాట్లాడండి అయ్యా. మీరు నశించిన దాని మీదకి రక్షించటానికి ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు తండ్రి, నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి ప్రార్థించమంటున్నారు. అటువంటి ఆత్మీయ భారము కలిగి ప్రభువా ప్రతి ఒక్కరి నిమిత్తము నీ పాదముల చెంత నాయన అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపను ధన్యతను మాకు దయచేయమని ప్రభువా నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను. దేవానికి స్తోత్రాలయ్యా. నాయన పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. బిడ్డలకు ఆరోగ్యము దయచేయండి నాయన. చదువుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డల చదువుల్లో సహాయం చేయమని అడుగుచున్నానయ్యా. యవన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన వారి చుట్టూ నీ కంచి వేసిన యొక్క దేవదూతలను కావలి ఉంచి దృష్టిని దూరపరచండి నాయన. నీ నుంచి తొలగిపోకుండా కాపాడమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను. యవనేచ్ఛల నుంచి ప్రతి ఒక్కరిని దూరపరచండి. దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ఎవరే పాపమైన బంధకాల్లో బందీగా బ్రతుకుచున్నారో వారికి విడుదల దయచేయమని అడుగుచున్నానయ్యా. ప్రతి పాపమును కూడా విడిచిపెట్టి నాయన సులువుగా చిక్కులు పెట్టే పాపం వైపు చూడకుండా నీ వైపు చూచి ప్రభువా, నీవు మా ఎదుట ఉంచినటువంటి పందెపు రంగములో ప్రతి ఒక్కరు కూడా ఓపికతో పరిగెట్టే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. గొప్ప దేవుడా, జీవము గల తండ్రి, జీవాధిపతి, నీకే స్తుతులు స్తోత్రములు నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి దేవా, నా ప్రార్థన ఆలకించమని అంగీకరించమని నీ పాదాలు పట్టుకుంటున్నాను నా ప్రభువా. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి, నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి నాయన. నీ సేవ చేస్తున్న బిడ్డలందరినీ కాచి కాపాడండి నాయన. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. అనేక చోట్ల నీ బిడ్డలను ప్రభువా అనేక రీతిలుగా హింసిస్తున్నారు, శ్రమల పాలు చేస్తున్నారు, ఎంతోమందిని చంపేస్తున్నారు ప్రభువా. వారికి కలిగిన పరిస్థితుల నుంచి నా ప్రభువా మీరు తప్పించండి అయ్యా, కాపాడండి. అటువంటి పరిస్థితులు నీ బిడ్డలు ఎవ్వరికి కూడా సంభవించకుండా నాయన అపవాదిని దూరపరచండి నాయన, దుష్టిని దూరపరచండి నాయన. నీ బిడ్డలందరికీ నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండునని వాగ్దానం చేసావు కదా నా ప్రభా. నీ యొక్క వాగ్దానాన్ని బిడ్డలందరి పట్ల నెరవేర్చమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. ప్రతి ఒక్కరిని కాచి కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ఈ లోకంలో జరిగే అన్యాయాలను అక్రమాలను మీరు అరికట్టండి దేవా. నేరాలను ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి దేవానికి స్తోత్రాలు నా ప్రభువా. నాయన చిన్న బిడ్డలు, యవ్వని బిడ్డలు ప్రభు ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాచి కాపాడమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. సహాయం చేయండి నాయన. పాపులను రక్షించండి, రోగులను స్వస్థపరచండి నా ప్రభువా. ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. భయంకరమైనటువంటి రోగాలకు నాయన గురి అయ్యి ఎంతోమంది నా ప్రభా బాధపడుతున్నారు ప్రభా. అటువంటి రోగాల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. మీరే కాచి కాపాడండి నాయన. డాక్టర్లో మీరు ఉండండి ప్రభా. ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ఆ విధంగా చేసే జ్ఞానాన్ని వారికి దయచేయమని అడుగుచున్నాను. ప్రతి డాక్టర్లో మీరు ఉండండి ప్రభా, మీరే నడిపించండి, నీ చేపట్టుకుని నడిపించండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు నీ నామంలో తీర్చండి అయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయండి దేవా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభా. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి. ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా భారము కలిగి తండ్రి నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను నాకు అనుగ్రహించమని
నిన్ను వేడుకుంటున్నాను ప్రభువా, నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములయ్యా. నాకు కలిగినటువంటి ప్రతి రోగము నుంచి నాకు విడుదల దయచేసి ఆరోగ్యముతో నింపు ప్రభువా. నన్ను బలహీనపరిచే దురాత్మను నా నుంచి దూరపరిచి నీ శక్తి చేత నన్ను నింపి నన్ను నడిపించి ప్రభువా, నన్ను నీ సాక్షిగా నిలబెట్టుకుని నీ పనిముట్టుగా నీ బోరుగా వాడుకోమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను. ఈ సమయం నేను చేసిన ప్రార్థన వ్యర్థము కాకుండా ప్రతి ఒక్కరి జీవితాల్ని గొప్ప కార్యాలు జరిగించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమెన్, ఆమెన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.